ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమీషమనంగతంత్రం ఆకీకరస్థితకనీనికపక్ష్మనేత్రం పూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః. ఇది శ్రీ శంకరాచార్యుల విరచిత కనకధార స్తోత్రం. ఇది కేరళలో యాదృచ్ఛిక సంఘటన ఆధారంగా శంకరాచార్యుల వారు రచించిన స్తోత్రం అన్నమాట. దీని వెనుక ఒక కథ ఉంది. ప్రతిరోజు భగవంతుని ఆరాధన చేసేవారి ముఖంలో ఆ కళ, కాంతి, తేజస్సు ఉట్టిపడుతూ ఉంటుంది. అందరికీ దీపారాధన చేసే వీలు ప్రతిరోజు ఉండకపోవచ్చు. ఈ బిజీ లైఫ్లో, ఉద్యోగ వ్యాపార జీవితంలో ఉండకపోవచ్చు. కానీ ఒక 5 నిమిషాలు భగవద్ ఆరాధనకు మాత్రం తప్పకుండా ఏదైనా ఒక స్తోత్రం లాంటిది చదువుకోవడానికైతే కేటాయించుకునే సమయం ఉంటుంది. అప్పుడప్పుడు ఈ మాత్రం కూడా లేనప్పుడు శ్రీమాత్రే నమః అనుకోవడం, ఓం మహాలక్ష్మి నమః, గం గణేశాయ నమః, ఓం నమ శివాయ, ఇలా 5 సార్లు 11 సార్లు నామాలు జపించుకున్నా సరిపోతుంది. మీ సమయాన్ని బట్టి భగవద్ ఆరాధన చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆ భగవంతుని ఆశీస్సులతో అంతా శుభమే జరగాలని కోరుకుంటూ మీ అభిమ. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమైనా పాజిటివ్ వైబ్ అనిపిస్తే కనుక వీడియోను తప్పకుండా షేర్ చేయండి. Thank you so much. Thanks for watching.